Welcome back to my channel SLR vlog. పుల్లగా పుల్ల పుల్లగా నోటికి రుచి తగిలేలా నా స్టైల్లో బెండకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. కావలసిన పదార్థాలు: ఒక 5 బెండకాయలు ఇలా కట్ చేసుకోవాలి పెద్ద ముక్కలుగా, 4 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక రెమ్మ కొత్తిమీర, ఒక పెద్ద సైజు ఆనియన్, కొన్ని మెంతులు, జీలకర్ర ఆవాలు, పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జింజర్ గార్లిక్ పేస్ట్, ఈ చింతపండు ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు నానబెట్టుకోవాలి. స్టవ్ పెట్టుకొని స్టవ్ పైన ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలి. అది గిన్నె హీట్ అయ్యాక ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసాక ఆయిల్ హీట్ ఎక్కాక మెంతులు, జీలకర్ర ఆవాలు, ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేస్తే పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇలా వేగుతున్నప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని వేసుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడు ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం వేగాక ముందుగా కట్ చేసుకున్న బెండకాయలని యాడ్ చేసుకోవాలి. బెండకాయలు వేగాక ఇప్పుడు బెండకాయలు వేగినాయి. దీంట్లో ఒక స్పూన్ కారం, Table spoon salt, table spoon chilli powder, 1 table spoon coriander powder add చేసుకోవాలి. ఇది బాగా కలిపాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. పులుసు యాడ్ చేసుకున్న తర్వాత మనకి తగినన్ని వాటర్ పోసుకోవాలి. అంతే, బెండకాయలు ఉడికే వరకు మరిగించుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు రెడీ అవుతుంది. బెండకాయలు మెత్తగా ఉడికిపోయాయండి. బెండకాయ పులుసు రెడీ అయిపోయింది.